నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. అనాథ పిల్లల సంరక్షణ ధ్యేయంగా పనిచేస్తున్న శిశుగృహ ప్రత్యేక దత్తత విభాగం శిశుగృహ మేనేజర్ సుప్రియ. అన్నమయ్య జిల్లా రాయచోటి శిశుగృహ ప్రత్యేక దత్తత విభాగం యొక్క సేవల గురించి రాయచోటి శిశుగృహ మేనేజర్ సుప్రియ మాట్లాడుతూ, తల్లిదండ్రులు లేని, ఎలాంటి ఆదరణ లేని పిల్లలను సంరక్షణ కల్పిస్తున్నామని, వారి యొక్క ఆలనా పాలన చూస్తున్నామని అన్నారు. శిశుగృహ సంస్థ చిన్నారుల పాలిట ఆశాదీపంగా నిలుస్తోందని, లోకం పోకడ తెలియక, అమ్మా నాన్న పదానికి అర్థం తెలియక శిశుగృహానికి చేరిన అనాథలను అన్నీ తామై సాకుతున్నామని అన్నారు. శిశుగృహలో ఒక మేనేజర్, ఇద్దరు నర్సులు, ఇద్దరు ఆయాలు సహా సామాజిక సేవకులు అందుబాటులో ఉన్నారని, పిల్లలు లేనివారు సంప్రదిస్తే దత్తత ఇచ్చి చిన్నారులకు బంగారు భవిష్యత్ కల్పిస్తున్నామని అన్నారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దాదాపుగా ఎంతోమంది మైనర్లు ఇలాంటి వాళ్ళు ఏదో అనుకోకుండా ఎన్నో విధాలుగా సమాజంలో అనాథ పిల్లలు అనేటువంటి వాళ్ళను మరి దత్తత తీసుకోవడం కోసం మన ప్రభుత్వం శిశుగృహ అనేటువంటి విభాగాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ శిశుగృహ యొక్క విధి విధానాలు ఏంటి, ఎలాంటి పిల్లలను ఇక్కడ దత్తత వాళ్ళకు సంరక్షణ కల్పిస్తారు, అలాగే దత్తత అవసరమైనటువంటి దంపతులకు మరి ఎలాంటి నియమ నిబంధనలు అనేటువంటి ఉంటాయి అనేది ఒక సమాచారాన్ని మన రాయచోటి శిశుగృహ విభాగం నుంచి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం, ఈ శిశుగృహ యొక్క విధి విధానాల గురించి కొంచెం మీరు మెసేజ్ ఇవ్వండి మేడం. కూర్చోండి కూర్చోండి, చెప్పండి.
గుడ్ మార్నింగ్ సార్ అందరికీను. శిశుగృహాలో ప్రత్యేక దత్తత విభాగం అంటారు దీన్ని. దీనికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళకి తగినటువంటి సౌకర్యాలు ఇక్కడ కల్పించి పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ వారి ఆదేశానుసారం, అదేవిధంగానే కలెక్టర్ వారి ఆదేశానుసారం ఈ దత్తత నియమ నిబంధనలు అనేవి మేము పాటిస్తాము. ఇక్కడ శిశుగృహ పిల్లలకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అదేవిధంగా ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారో వాళ్ళకి ఈ పిల్లల్ని అనేది దత్తత నియమ నిబంధనలను పాటిస్తూ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ శిశుగృహ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో వారికి ప్రేమను పంచే కుటుంబాన్ని ఏర్పాటు చేయడం. అదేవిధంగా ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు లేని దంపతులు ఉంటారో వాళ్ళకి ప్రేమను పంచే కుటుంబాన్ని ఏర్పాటు చేయడం కోసం వారికి పిల్లలను కల్పించడం ఈ శిశుగృహ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ శిశుగృహ మనకి డిస్ట్రిక్ట్ సపరేట్ అయిన తర్వాత గత సంవత్సరం జనవరి నెలలో మనకి ఇక్కడ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Thank you sir. ఎవరైతే ఇక్కడికి పిల్లలు లేని వాళ్ళు దంపతులు ఉంటారో మా దగ్గరకు వచ్చి సంప్రదించవచ్చు. వారికి మేము ప్రాసెస్ అనేది తెలియజేస్తాము. న్యూఢిల్లీ వారు కారా వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఏమేం వర్క్స్ చేయాలనేది మేము వారికి తెలియజేస్తాము సార్. ఏమేమి ప్రొఫార్మాస్ లేకపోతే డాక్యుమెంట్స్ ఏమేమి అందించాలి, మాకు ఎలా ప్రాసెస్ చేసుకోవాలనేది మేము వారికి తెలియజేసి వారికి ఒక మంచిగా సపోర్ట్ చేస్తూ మేము ఆ ప్రాసెస్ అనేది ముందుకు నడిపిస్తామని మా ఉద్దేశం sir. Thank you
madam, శిశుగృహ మీ విభాగం నుంచి మరి ఎన్నేళ్ళ వయసు వరకు మీరు సంరక్షణ కల్పిస్తారు ఇక్కడ?
సార్. 0 నుంచి 6 సంవత్సరాల వయసు వరకు పిల్లల్ని ఇక్కడ మేము జేజే యాక్ట్ ప్రకారం రక్షణ మరియు సంరక్షణ అవసరమైన పిల్లల్ని మా దగ్గర పెట్టుకొని వారికి తగినన్ని సౌకర్యాలు కల్పిస్తూ సిడబ్ల్యూసి మరియు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మరియు కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము అనేది పిల్లలకి తగిన సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళకి తగినటువంటి ఫర్దర్ చర్యలు అనేవి తీసుకుంటూ ఉంటాం సార్.
మేడం, ఇప్పుడు ఇక్కడ 6 ఇయర్స్ దాటిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఎట్లా మీరు కేర్ తీసుకుంటారు?
సార్, 6 ఇయర్స్ దాటిన తర్వాత ఈ 6 ఇయర్స్ లోపు పిల్లలు ఎవరినైతే సిడబ్ల్యూసి ఆర్ఫన్గా డిక్లేర్ చేస్తారో ఆ పిల్లల్ని ఎవరైతే దంపతులకు పిల్లలు లేకుండా ఉంటారో వాళ్ళకి మేము దత్తత ఇవ్వడం జరుగుతుంది. ఆపై 6 ఇయర్స్ వరకు ఎవరు దత్తత పోలేదు అనుకుంటే అటువంటి పిల్లలని చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ అని మన జిల్లాలో ఒక 3 ఉన్నాయి సార్. ఆ జిల్లాలలో వారికి వసతి సౌకర్యాలన్నీ కల్పిస్తూ వారికి మంచి బాగోగులు అనేవి అందించడం జరుగుతుంది మన ప్రభుత్వం.
మరి ఈ దత్తత తీసుకున్నటువంటి వాళ్ళు మధ్యలో ఏదైనా వద్దనుకునే వదిలేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి కదా, అలాంటప్పుడు మీరు ఎట్లా మళ్ళీ మీరు వీరికి సంరక్షణ కల్పిస్తారు?
అవును సార్, మేము అట్లా దత్తత ఇచ్చిన తర్వాత pre adoption and foster care time ఇస్తాం సార్. ఈ టైంలోపు వారికి ఏమన్నా ఇబ్బంది కలిగిస్తే ఆ పిల్లవారు మళ్ళీ మాకు వద్దు మీకే హ్యాండ్ ఓవర్ చేస్తామంటే తిరిగి మాకు ఇవ్వచ్చు సార్, మేము పెట్టుకుంటాం వాళ్ళకి ఇచ్చిన టైంలో.
మరి
లేదు మళ్ళీ కూడా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అనిపించి ఆ బిడ్డని ఇచ్చేస్తామంటే మేము తీసేసుకోవడానికి రెడీ. ఎందుకంటే ఇది పూర్తిగా పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రక్షణ సంరక్షణ కోసమే ఉన్నటువంటి వింగు కాబట్టి పిల్లల యొక్క బెస్ట్ ఇంట్రెస్ట్ మీరు చూస్ చేసుకొని ఆ విధంగా అనేది సిడబ్ల్యూసి ఆదేశానుసారం మేము వాళ్ళని మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితులు వస్తే తీసుకోవాల్సి ఉంటుంది సార్.
పూర్తిగా లైఫ్ అంతా కూడా పిల్లల్ని ఎవరు దత్తత తీసుకోకుండా ఉంటే వాళ్ళకు విద్యాపరంగా కానీ మిగతా ఏదైనా కూడా వాళ్ళకు మీరు ఏ విధంగా కల్పిస్తారు మీరు ఉపాధి?
సార్, కేంద్ర ప్రభుత్వం అనేది 0 to 18 years పిల్లల వరకు మన సిసిఐఎస్లో ఉండి వాళ్ళకి విద్యా వసతులు కల్పిస్తూ ఉంటారు సార్. ఆ తర్వాత 18 ఇయర్స్ కంపల్సరీ కంప్లీట్ అయిపోయి ఉంటే ఆ పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ అంటూ వాళ్ళకి కొన్ని నైపుణ్యాలు నేర్పించి వాళ్ళని మళ్ళీ తిరిగి సమాజంలో ఎలా మెలగాలో నేర్పించడం కోసము ఈ వసతులన్నీ కల్పిస్తున్నాం సార్. ఆ సౌకర్యం కూడా మన ప్రభుత్వం మనకి అందజేస్తుంది.
మీరు చివరిగా మీరు సమాజానికి ఎంతోమంది తెలియని వాళ్ళు ఉన్నారు, ఈ శిశు గృహ విభాగాలు ఉన్నాయనేది కూడా తెలియదు. మరి అలాంటి వాళ్ళకి మీరు ఏ విధంగా మీరు మెసేజ్ ఇస్తారు?
సార్, మేము మాకి మండల సమాఖ్య మీటింగ్స్లో ఎప్పుడైతే ఏ ఏ మండలంలో ఎక్కడెక్కడైతే మండల సమాఖ్య మీటింగ్స్ జరుగుతాయో అప్పుడు వెళ్ళి మేము అక్కడ అవేర్నెస్ చేస్తాం సార్. ఇట్లా ప్రతి ఒక్క జిల్లాలోనూ ఒక పిల్లల బాలల పరిరక్షణ విభాగం ఉంటుంది. అందులో శిశుగృహ ఒక విభాగము. ఎవరైతే పిల్లలు వద్దు అనుకుంటారో వాళ్ళని తెచ్చి మా దగ్గర ఇవ్వచ్చు. లేకపోతే పిల్లలకు సంబంధించినటువంటి ఎవరైనా రక్షణ లేకపోతే సంరక్షణ లేకుండా అనాథ పిల్లలుగాను, లేకపోతే అనాథ పిల్లలుగాను, లేకపోతే వదిలివేయబడిన పిల్లలుగాను, లేకపోతే నెట్టివేయబడిన పిల్లలుగాను అటువంటి వారు ఎవరైనా ఉంటే గన మా దగ్గరికి తీసుకొచ్చిన మేము వారికి పెట్టుకొని అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. అదేవిధంగా ఎవరికైతే పిల్లలు లేకుండా ఉంటారో అటువంటి దంపతులకు పిల్లలు తీసుకోవడం ప్రాసెస్ అనేది ఏమేమి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ కొన్ని అంటే స్పాన్సర్షిప్ కానీ, ఫాస్టర్ కేర్ కానీ, మా దత్తత కానీ ఇటువంటి అన్ని సౌకర్యాల గురించి మా జిల్లా బాలల పరిరక్షణ విభాగం వారు మరియు మేము కూడా వారితో కలిసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మండల సమైక్య పిల్లలు తీసుకోవడం ప్రాసెస్ అనేది ఏమేమి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ కొన్ని అంటే స్పాన్సర్షిప్ కానీ, ఫాస్టర్ కేర్ కానీ, మా దత్తత కానీ ఇటువంటి అన్ని సౌకర్యాల గురించి మా జిల్లా బాలల పరిరక్షణ విభాగం వారు మరియు మేము కూడా వారితో కలిసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మండల సమైక్య మీటింగ్లో చేస్తూనే ఉంటాం సార్.
మేడం, ఇప్పుడు దత్తత తీసుకున్నటువంటి దంపతులు ఏ విధమైన రుసుము ఏమైనా చెల్లించాల్సి ఉంటుందా?
అవును సార్, దత్తత ఎవరైతే తీసుకోవాల్సి ఉంటుందో వాళ్ళు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అది ఏమిటంటే 68,000 రుసుము చెల్లించాలి. అది కూడా ప్రతి ఒక్క రూపాయి డీడీ రూపంలోనే చెల్లించాల్సి ఉంటుంది. ఈ రుసుము అంతను కూడా కేవలం పిల్లల యొక్క ఆలనా పాలనా పరమైన లేకపోతే లీగల్ డాక్యుమెంట్స్ చేయడం కోసం మాత్రమే ఈ అమౌంట్ అంతను కూడా.